హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఖర్జూరంతో తయారు చేసే ఈ లడ్డూలు చేయడం చాలా ఈజీ అండి. ముందుగా ఖర్జూరంలో గింజలు తీసేసుకుని వాటన్నిటిని మిక్సీలో వేసుకుని కొద్దిగా మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోండి. తర్వాత చూడండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఒక కప్పుడు నువ్వులు తీసుకుని లైట్గా నీళ్ళు చిలకరించుకుని వాటిని వేపుకోవడం వల్ల బాగా ఎగుతాయండి అవి. ఇప్పుడు అందులో కొద్దిగా ఉంచుకుని మిగిలినవి మిక్సీ పట్టేసుకోవాలండి. అలాగే గుప్పెడు బాదం, జీడిపప్పు పలుకులు, ఇంకా మిగిలితే డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. పిస్తా సీడ్స్ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని మిక్సీ పెట్టేసి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండీలో నెయ్యి వేసుకుని అందులో ముందుగా మిక్సీ పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని బాగా రోస్ట్ చేసుకోండి. నెయ్యి బాగా పట్టేలాగా మొత్తం రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా మిక్సీ పెట్టిన ఖర్జూరాన్ని కూడా అందులో వేసేసి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, బాగా దగ్గర పడిపోయింది. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి. మరీ ఎక్కువ వేయకూడదు, కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒక పేపర్ మీద స్ప్రెడ్ చేసుకుని నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే లడ్డూలు చేశాను.